వరుసగా రెండు మ్యాచ్ల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు విజయం సాధించింది. చెపాక్ వేదికగా మంగళవారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో అరవై మూడు పరుగుల భారీ తేడాతో గెలిచింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్తో మెరిసి ఆల్రౌండ్ షోతో అదరగొట్టేసింది. ముఖ్యంగా ధోని కెప్టెన్ కాకపోయినప్పటికీ కూడా రుతురాజ్ గైక్వాడ్ని చాలా అద్భుతంగా మలచడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, విజయంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అందుకున్న దుబేను కొనియాడాడు. అతడు జట్టుకు బలమని అన్నాడు. దుబే విధ్వంసకర ఇన్నింగ్స్కు Dhoni special focus and team management కారణమని రుతురాజ్ చెప్పాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇవాళ మ్యాచ్ పర్ఫెక్ట్గా సాగింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో సత్తా చాటాం. గుజరాత్ వంటి జట్టుతో మ్యాచ్ ఇలాంటి ప్రదర్శన చేయాలి. చెన్నైలో పిచ్ గురించి అంచనా వేయలేం. మొదట బ్యాటింగ్ లేదా బౌలింగ్ ఏదైనా సరే రాణించాల్సి ఉంటుంది. ఇక్కడ జట్టుకు ఆఖరిలో చేతిలో వికెట్లు ఉంటే చాలా లాభంగా ఉంటుంది. పవర్ ప్లేలో రచిన్ రవీంద్ర అద్భుతంగా ఆడాడు. మ్యాచ్ను మా వైపు తిప్పేశాడు. అక్కడి నుంచి మేము పైచేయి సాధించాం. ఇక దుబే కోసం ధోని ప్రత్యేకంగా పనిచేస్తున్నారు. దుబేకు ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. జట్టులో తన పాత్ర ఏంటో తనకు తెలుసు. అతడు జట్టుకు ఎంతో బలం. ఇవాళ మేము ఫీల్డింగ్ గొప్పగా చేశాం. ఈ ఏడాది ఇద్దరు ముగ్గురు యువకులు జట్టులో చేరారు. రహానే సూపర్గా ఫీల్డింగ్ చేస్తున్నాడు. గత మ్యాచ్లో కూడా అద్భుతమైన క్యాచ్ పట్టాడు అంటూ ఇక రుతురాజ్ ముగించాడు.